రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని చూసిన క్లింకారా కన్ఫ్యూజ్ అయినట్లుగా కనిపిస్తుంది. ఇక రామ్ చరణ్ వ్యాక్స్ స్టాట్యూని చూసి రైమ్ కూడా కంగారు పడిపోయినట్టుంది. తనలానే ఉన్న పెట్టును తన ఓనర్ రామ్ చరణ్ అలా పక్కపక్కనే చూసేసరికి రైమ్ మైండ్ బ్లాక్ అయినట్టుగా ఉంది. ప్రస్తుతం ఉపాసన షేర్ చేసిన వీడియో నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. రామ్ చరణ్ మైనపు విగ్రహావిష్కరణకు సంబంధించిన వీడియో, ఫోటోలు నెట్టింట్లో బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇక ఉపాసన వదిలిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు మెగా అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. ఇక ఇందులో ఇద్దరు రామ్ చరణ్లు ఉండడంతో రైమ్ కన్ఫ్యూజ్ అయినట్లుగా ఉంది. ఇక మా నాన్నలా ఇద్దరు ఒకే చోట ఉన్నారేంటి, ఇద్దరున్నారేంటబ్బా అంటూ క్లింకారా కూడా అనుకుంటూ ఉంటుంది. ఆ మైనపు విగ్రహం వద్దన రామ్ చరణ్ వెళ్ళి కూర్చోవడంతో క్లింకారా బుడిబుడి అడుగులు వేసుకుంటూ పరిగెత్తుతుంది. ఉపాసన ఎంత చెప్పినా క్లింకారా వినలేదు. ఆగు కారా ఆగు అని ఉపాసన మొత్తుకుంటూ ఉన్నా కూడా క్లింకారా మాత్రం అసలు మాట వినలేదు. ఇద్దరు ఒకేలా ఉన్నారు, ఇందులో డాడీ ఎవరు అని తేల్చేయాలని క్లింకారా ఫిక్స్ అయినట్టుగా ఉంది. ఒరిజినల్ రామ్ చరణ్ను పట్టించుకోకుండా మైనపు విగ్రహం దగ్గరకు ఎవరబ్బా అంటున్నట్టుగా క్లింకారా ఓ లుక్ ఇచ్చింది. దీనితో తన బిడ్డను లాక్కున్నాడు రామ్ చరణ్. దీని ఇతనే ఒరిజినల్ అని క్లింకారకు అర్థమైనట్టుంది. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. క్లింకారా మొహాన్ని అక్కడ కూడా పూర్తిగా రివీల్ చేయలేదు. వీరిద్దరి మధ్య క్లింకారా ఉండుంటే మరింత బాగుండేదనే జనాలు అనుకుంటున్నారు. మరి క్లింకారా ఫేస్ని రామ్ చరణ్ ఎప్పుడు రివీల్ చేస్తాడో చూడాలి. నాన్న అని ఎప్పుడు పిలుస్తుందే అప్పుడే రివీల్ చేస్తా అని ఆహా షోలో రామ్ చరణ్ చెప్పిన సంగతి తెలిసిందే. రామ్ చరణ్ మైనపు విగ్రహంతో పాటు రైమ్ స్టాట్యూని కూడా ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. అలా రైమ్ రికార్డు క్రియేట్ చేయించుకున్నట్లు అయింది. ఇలా మైనపు విగ్రహం రైమ్ది రెండోదని తెలుస్తుంది. రామ్ చరణ్ మేడం టూ స్టాట్స్ టీమ్కి ముందే కండిషన్ పెట్టాడట. తనతో పాటు రైమ్ది కూడా పెట్టుతానని అంటేనే ఒప్పుకుంటానని చెప్పాడట. దీనితో మేడం టూ స్టైట్స్ టీమ్కి ఒప్పుకున్నారు. గత ఏడాది కొలతలు తీసుకుని ఇక ఇప్పుడు మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించారు. రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఇప్పటికే 30% షూటింగ్ పూర్తయిందని రామ్ చరణ్ చెప్పాడు. లండన్ ఫ్యాన్స్ మీటింగ్లో పెద్ది గురించి రామ్ చరణ్ చాలా కాన్ఫిడెన్స్గా చెప్పాడట. అంచనాలను మించేలా ఉంటుందని.